ఆత్మకు జీవమునిచ్చు వాక్యం ఆత్మను వెలిగించు వాక్యం ఆత్మను దేవునికి దగ్గరకి చేర్చే వాక్యం ఈ వాక్యమును మీకు వారు వాయిస్ ఆఫ్ బైబిల్ ఛానల్ ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు ప్రేలరా దేవుని మహాకృపను బట్టి సాతాన బంధకంలో నుండి అపవాది ఉత్సులో నుండి విడిపింపబడ్డాం మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కేవలము మన కోసమే మన పాపముల కోసమే ఆయన శిలువ మరణము పొంది సమాధి చేయబడి తిరిగి లేచి సచ్చిన మనలను కూడా బ్రతికించాడు పాపముల చేతను అపరాధముల చేతను సచ్చిన మనము క్రీస్తుతో కూడా బ్రతికించబడ్డాం కనుక మనము కూడా క్రీస్తువులే జీవము పొందిన మనము పరలోకపు తండ్రి మహిమపరుచున్నట్లుగా దేవుని పనిలో కొనసాగాలి వారు భూమి మీద ఉన్న దినాలలో తండ్రి తనకు అప్పగించినటువంటి పనిని సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద ఆయనను మహిమపరచాడు రక్షింపబడిన మనము తండ్రి మహిమార్థమై సువార్త పని చేయాలి అందులో భాగంగానే ఈ వీడియో సందేశాలు మీకు అందిస్తున్నాను ప్రిలారా మీరు కూడా దేవుని పనిలో కొనసాగాలని నేను ఆశిస్తున్నా ఈ వీడియో సందేశాలు మీ స్నేహితులకు మీ బంధువులకు రక్త సంబంధికులకు షేర్ చేయండి అలా దేవుని పనిలో కొనసాగండి ముఖ్యంగా వీడియో ఓపెన్ చేసిన వెంటనే లైక్ చేయమని ప్రత్యేకంగా నేను మీకు ఉన్నాను ఎందుకంటే మీరు ఇచ్చేటటువంటి లైక్ వల్ల ఈ వీడియో సందేశము అనేకులకు చేరువవుతుంది ఈ వీడియో సందేశము అనేకులకు అవటానికి యూట్యూబ్ ఆలుగారిదం ప్రమోట్ చేస్తుంది కనుక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు లైక్ చేయటము షేర్ చేయటం వల్ల నా వలె మీరు జత పని వారుగా కొనసాగుతున్నారని నేను మీకు తెలియజేస్తున్నాను మంచిది ప్రిల్లరా ఇక ధ్యానంలోనికెళ్దాం మతెసు వార్త నాలుగవ అధ్యాయము మొదటి వచనము అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడేటకు ఆత్మవలన అరణ్యమునకు కొనిపోబడెను నలభది దినములు నలభది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన యుద్ధకు వచ్చి నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలాగునట్లు ఆజ్ఞాపించుము అనేను అందుకన మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నది అనేను ఐదవ వచ్చిన అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము ఆయన నిన్ను గూర్చి తన దూతల కాజ్ఞాపించును నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పాను అందుకు యేసు ప్రభువైన నీ దేవుణ్ణి నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పాను మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటినన్నిటినీ నీకిచ్చేదనని ఆయనతో చెప్పగా పదే వచ్చిన యేసు వానితో సాతానా పొమ్ము ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలేను అని వ్రాయబడి ఉన్నది అనేను అంతటా అప్పవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి యోహాను చెరపట్టబడెనని యేసు విని గలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జబూలును నప్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపర్నహామునకు వచ్చి కాపురముండెను జబూలును దేశమును నప్తాలి దేశమును యోర్దానుకు అవతల ఉన్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలలియ్యు పదైదో వచనం చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి మరణ ప్రదేశములోను మరణ ఛాయలోనూ కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవర్త అయిన యషయా ద్వారా పలకబడినది నెరవేరునట్లు ఈలాగు జరిగెను అప్పటి నుండి ఏసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారుమనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను యేసు గలలియా సముద్ర తీరమన నడుచుచుండగా పేతురు అనబడిన షీమోను అతని సహోదరుడైన అంద్రయ్య అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూశాను వారు జాలరులు ఆయన నా వెంబడి రండి నేను మిమ్మను మనుషులను పట్టు జాలరులనుగా చేతునని వారితో చెప్పాను ఇరవై వచ్చిన వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి ఆయన అక్కడి నుండి వెళ్ళి జబదయా కుమారుడైన యాకూబు అతని సహోదరుడైన యోహాను అను ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జబదయా యుద్ధ దోణిలో తమ వలలు బాగు చేసుకొని చుండగా చూసి వారిని పిలిచెను వెంటనే వారు తమ దోణలను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలళీ యందంతట సంచరించెను ఆయన కీర్తి శిర్యాదేశమంతటా వ్యాపించెను నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులనందరినీ దయ్యమ పట్టిన వారిని చాంద్ర రోగులను పక్షవాయుగల వారిని వారు ఆయన యుద్ధకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను గలలియా దెకపోలి ఎరుషలేము యూదయ అను ప్రదేశముల నుండియుర్ధానునకు అవతల నుండియు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను దేవుని స్తోత్రాలు ప్రిల్లరా ఈ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలను కూడా చూద్దాం మొదటి ప్రశ్న యేసు అపవాది చేత శోధింపబడుటకు ఎవరి చేత అరణ్యమునకు కొనిపోబడును ఏసు అపవాది చేత శోధింపబడుటకు ఎవరి చేత అరణ్యమునకు కొనిపోబడిను రెండు ఏసుక్రీస్తు ఎన్ని దినాలు ఉపవాసము చేశాను యేసుక్రీస్తు ఎన్ని దినాలు ఉపవాసము చేశాను మూడు అపవాది ఏసుక్రీస్తు యొద్దకు వచ్చి ఏమని అన్నది అపవాది యేసుక్రీస్తు యొద్దకు వచ్చి ఏమని అన్నది యేసుక్రీస్తు అపవాదికి ఏమని సమాధానము చెప్పాను ఐదు అపవాది యేసు దేవాలయ శిఖరమున నిలబెట్టి చెప్పినది ఏమిటి ఈ వాక్యము పాత నిబంధనలో ఎక్కడ వ్రాయబడి ఉన్నది అపవాది యేసును దేవాలయ శిఖరము మీద నిలబెట్టి చెప్పినది ఏమిటి ఈ వాక్యము పాత నిబంధనలో ఎక్కడ వ్రాయబడింది ఆరు యేసు అపవాదికి చెప్పినది ఏమిటి చెప్పిన ఆ వాక్యము పాత నిబంధనలో ఎక్కడ వ్రాయబడి ఉన్నది యేసు అపవాదికి చెప్పినదేమిటి చెప్పిన ఆ వాక్యము పాత నిబంధనలు ఎక్కడ వ్రాయబడి ఉన్నది ఏడు అపవాది యేసును ఎత్తైన కొండ మీదకు తీసుకొని పోయి చూపించినది ఏమిటి అలాగే చెప్పినదేమిటి అపవాది యేసును ఎత్తైన కొండ మీదకు తీసుకొని పోయి చూపినది ఏమిటి అలాగే చెప్పినదేమిటి ఎనిమిది అపవాదికి యేసు ఇచ్చిన సమాధానం ఏమిటి ఆ వాక్యము పాత నిబంధనలో ఎక్కడ వ్రాయబడి ఉన్నది అపవాదికి యేసు ఇచ్చిన సమాధానం ఏమిటి ఆ వాక్యము పాత నిబంధనలో ఎక్కడ వ్రాయబడి ఉన్నది తొమ్మిది దేవదూతలు వచ్చి యేసుకు ఎప్పుడు పరిచర్య చేసిరి దేవదూతలు వచ్చి యేసునకు ఎప్పుడు పరిచర్య చేసిరి పది యోహాను చెరపట్టబడినని యేసు విని ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడ కాపురముండెను యోహాను చెరపట్టబడినని యేసు విని ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడ కాపురముండెను పదకొండు ఈ అధ్యాయంలోని పదహారవ వచ్చిన వాక్యము పలికిన ప్రవక్త ఎవరు ఏ గ్రంథంలో రాయబడి ఉన్నది ఈ అధ్యాయంలోని పదహారవ వచనము పలికిన ప్రవక్త ఎవరు ఈ వాక్యము ఏ గ్రంథంలో వ్రాయబడింది పన్నెండు ఏసు ప్రకటింప మొదలు పెట్టిన సువార్త ఏమిటి ఏసు ప్రకటింప మొదలు పెట్టిన సువార్త ఏమిటి పద్మూడు ఏసు గళలియా సముద్ర తీరమున చూసిన జాలరల పేర్లేమిటి ఆయన వారితో ఏమని చెప్పాడు ఏసు గలలియా సముద్ర తీరమున చూసిన జాలరుల పేర్లేమిటి ఆయన వారితో ఏమని చెప్పాడు పద్నాలుగు దోనెలలో తమ వలలను బాగు చేసుకుని చుండగా ఏసు చూసినది ఎవరిని వారితో ఏమని చెప్పాడు దోణెలలో తమ వలలను బాగు చేసుకుని చుండగా ఏసు చూసినది ఎవరిని వారితో ఏమని చెప్పాడు పదైదు సమాజ మందిరములో బోధించిన సువార్త ఏమిటి యేసు సమాజ మందిరములో బోధించిన సువార్త ఏమిటి పదారు స్వస్థపరిచినది ఏ ఏ రోగ్రస్తులను ఏసు స్వస్థపరిచినది ఏ ఏ రోగ్రస్తులను పదిహేడు యేసును వెంబడించిన జన సమూహము ఏ ఏ ప్రాంతాలకు చెందినవారు యేసును వెంబడించిన జన సమూహము ఏ ఏ ప్రాంతముల వారు పద్దెనిమిది ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలున్నాయి దేవుని స్తోత్రాలు ప్రిల్లరా ఈ నాలుగవ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలు మరొక వీడియోలో చూద్దాం దేవుడు మిమ్మల్ని దేవించున్ గాక ఆమె